అందరికీ నమస్కారం. DV REAL TALK ఛానల్కి స్వాగతం పలుకుతూ నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్నమాట జగన్మోహన్ రెడ్డి, మాజీ CM Jaganmohan reddy తను రాష్ట్ర ప్రజలతో, ఇటు ప్రభుత్వంతో, అధికార యంత్రాంగంతో, పోలీసులతో, tirumala Tirupati దేవస్థానం మీద కొండ మీద పనిచేస్తున్నటువంటి అధికారులు, సిబ్బందితోను, సాధువులతో, అందరితో కూడా ఒక డేంజరస్ గేమ్ ఆడేశారు. ఏంటంటే పొలిటీషియన్స్ రాజకీయాలను డైవర్ట్ చేస్తూ వాళ్ళ తాలూకా జనాల్లో నిరంతరం ఏదో ఒక ఇష్యూని పెద్ద చేస్తూ ఆ ఇష్యూతో వాళ్ళేమో పబ్లిసిటీ అవ్వాలనే దీంట్లో ఎవరినైనా వదలరు. సాక్షాత్ వెంకటేశ్వర స్వామినైనా కూడా చీటింగ్ చేస్తారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఏమి 420 కేసు ఏం పెట్టారు కదా, ఎవరినైనా చీటింగ్ చేయగలరనేసి ఇక్కడ మనకి తెలుస్తుంది ఒక ఇష్యూ. చివరి దాకా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే, నిన్నటి వరకు ఈవెన్ అధికార పక్షంలో సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ ఎవరు కూడా గుర్తించలేదు, అంతటి చీటింగ్ ఇక్కడ జరిగింది. వెంకటేశ్వర స్వామి వద్దకు భక్తులు ఎవరైనా వెళ్దాం అనుకుంటే, సాధారణంగా భారతదేశంలోని ఏ మూల నుంచైనా tirumala వెళ్దామని ఒకసారి అనుకుంటే తప్పకుండా వెళ్తారు. ఒకవేళ వెళ్ళలేకపోతే మళ్ళీ వస్తామని మొక్కులు మొక్కుకుంటారు. వాళ్ళు చెల్లించాల్సింది ముడుపులు కట్టుకుంటారు. ఆపద మొక్కులు వాడు అంటారు. అందుకని మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళిన సందర్భాల్లో వడ్డీతో సహా కానుకలు చెల్లించుకుంటారు భక్తులు. అందుకే వడ్డీ కాసుల వాడు అంటారు. అలాంటి అంతటి ప్రాధాన్యత, అంతటి ఆ మాటకి అంత విలువ ఉంది. వెళ్తాము అంటే వెళ్తారు అంతే. tirumala వెళ్దాము అనుకుంటే ఒకరోజు ముందో వెనకో వెళ్దాము అంటారు, వెళ్తారు అంతే. అక్కడ ఇంకా వెళ్ళకుండా, నాకు వెళ్ళాలని ముందుగా ఉద్దేశం లేకుండానే వెళ్తాను అని చెప్పి ప్రోగ్రాం పెట్టి అభిమానుల్ని, కార్యకర్తల్ని అందరినీ సమాయత్తం చేసుకుంటున్నట్టు ఏదో జరుగుతుంది కొండ మీద. మన మాజీ సీఎం గారు రాజు వెడలే తేజములలరా అన్నట్టుగా ఎంతో పగడ్బందీగా ఎంతో జనాలతో వేలాది మంది కార్యకర్తలను సమాయత్తం చేశారు. 27న సాయంకాలం బయలుదేరి అక్కడ రాత్రి ఉండి తెల్లవారు 28 శనివారం నాడు, అంటే ఈ రోజు అక్కడ దర్శనం చేసుకుని తిరిగి వచ్చి బెంగళూరు వెళ్ళడానికి ఆయన పథకం రచించినట్టు ఆ విధంగా ప్రోగ్రామ్ చెప్పారు. చెప్పి దానికి క్యాన్సిల్ చేసుకున్నారు. నిన్న సడన్ గా ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తీసుకొచ్చి ఇంకా నేను వెళ్ళటం లేదు, దానికి ఈ కారణాలు. ఎందుకంటే ఒక నోటీస్ ఇగో మా వాళ్ళందరికీ పంపించారు, సెక్షన్ 30 అమలు చేస్తున్నాం, మీరు వెళ్తే కొద్ది జాగ్రత్త, గుమ్మిగూడకండి, అది ఇది ఎవరు రాసి ఎవరికో ఇచ్చినటువంటి పేపర్స్ చూపించి చేస్తారు. దాని మీద సీఎం ప్రెస్ మీట్ పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి అసలు ఎవరు వద్దన్నారు చూపించమనండి, అటువంటి నోటీస్ ఏమైనా ఆయన దగ్గర ఉంటే చూపించమనండి, ఆయనకి ఎందుకు వద్దన్నారు, ఎందుకు వద్దంటారు, కానీ వేలాది మంది వెళ్తే అక్కడ ఇబ్బంది జరుగుతుందని పోలీసులు మేము సెక్షన్ 30 అమలు చేస్తున్నామనేసి తెలియజేశారు. అది వద్దని కాదు దాని అర్థం. తర్వాత తనకి ఎవరైనా నోటీస్ ఇచ్చినట్టు వస్తే మీడియాకి చూపించండి అని చెప్పేసి ఏదో చెప్పారు. సరే, అది అలా ఉంచండి. దీని విషయంలో నిన్న ఆయన ప్రెస్ మీట్లో ఏమన్నారు, దానికి సీఎం ఏమన్నారు, లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమన్నారు, ఇదంతా చెప్పుకోవాలంటే వేరే వీడియో మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి విషయం ఒకటి ఉంది. తర్వాత అది దాని గురించి మాట్లాడుకునే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీరు చూడొచ్చు. చివరిదాకా చూడండి. అయితే ఇక్కడ ఏంటి విషయం ఏంటంటే, ఇది నిన్న ప్రెస్ మీట్లో ఏం జరిగింది అదంతా చెప్పడం కదా, ప్రెస్ మీట్ పెడదామని తెలుసు ఆయనకి, జగన్మోహన్ రెడ్డికి. ప్రెస్ మీట్ పెట్టి నేను వెళ్ళటం లేదు అని అనౌన్స్ చేస్తానని తెలుసు. ఏ రోజైతే నేను వెళ్తున్నాను నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి అడిగి అది ఆ డేట్ అనౌన్స్ చేశారో, తిరుమల కొండ మీదకి శ్రీవారి దర్శనార్థం నేను వెళ్తున్నాననే డేట్ ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పుడే మనసులో నేను వెళ్ళను అని చెప్పి ఆయన అనుకుని ఉన్నాడు. కానీ అలా చేస్తున్నాడని ఎవరు అని అనుకుంటారా? నేనైతే అనుకోలేదు, ఎవరు అనుకోరు కూడా. వెళ్ళకపోవడానికి అతనుకున్న సాకులు ఏంటో అతనికే తెలుసు అని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు. ఆయనకే తెలియదు, అతనుకున్న సాకులు ఏంటో అతనికే తెలుసు, వెళ్ళకపోవడానికి ఏంటి కారణం అని చెప్పేసి అతనికే తెలుసు. శుక్రవారమే కరెక్ట్గా తిరుమలకి బయలుదేరే యాత్ర పెట్టుకున్నారు ఆయన. ఆ రాత్రి అక్కడ ఉండి శనివారం దర్శనం చేసుకుని రావడానికి పెట్టుకున్నారు. ఆయనకి ఇంకొక భయం కూడా ఉంది. 27 తేదీ పడింది నిన్న. 27 భయం అతనికి, కోర్టుకి వెళ్ళవలసి వస్తే 27 అనేది చిన్న భయపెట్టేటటువంటి తారీఖు. ఎందుకంటే 2012 మే 27న ఫస్ట్ సిబిఐ అరెస్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి, మే 27. కాబట్టి అంటే ఇది నా ఒపీనియన్ సుమా, 27 అంటే ఆయనకి భయమేమో, అందుకే 27 ఏ విధంగానైనా తప్పించుకోవాలని ఆలోచించేదేమో. మరి 27కి అలిపిరి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి తిరుమల చేరుకుంటాం, 28ని తిరుమల దర్శనం చేసుకుని వస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మొత్తం అందరూ అందరూ కూడాను తాజాగా అతను చెప్పడం కాదు కానీ వేలాది మంది పార్టీ కార్యకర్తలను కూడా ఆయన మోసం చేస్తారు. చాలామంది తప్ప నమ్మి ఆయన అభిమానులు కడప దగ్గర నుంచి మన రాష్ట్రంలో లేకుండా బెంగళూరులో ఉన్న వాళ్ళు కూడా వచ్చారని నిన్న తిరుపతిలో హోటల్స్లో అక్కడ ఇక్కడ దిగారని చెప్పేసి తెలిసింది. నిజం ఎంతో తెలియదు, అంటే మామూలుగా ట్రోల్ అవుతున్నాయి. బెంగళూరు నుంచి కూడా వచ్చున్నారని, ఇంకా పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చున్నారని. Jaganmohan reddy గారు ఒక విషయం మాత్రం తను క్లియర్గా మనకి చెప్పేస్తుంటారు, మీరు అబ్జర్వ్ చేస్తారా లేదు, బీజేపీ నాయకులు ఇతర రాష్ట్రాల వాళ్ళందరినీ కూడా తెప్పించారు అని చెప్పేసి నేను ఒక మాట అన్నారు ప్రెస్ మీట్లో. కానీ నిజానికి ఎప్పుడైనా అతను ఏదైనా చేస్తే ఇలా అందరూ చేస్తారు అన్నది ఊహించి అవతల వాళ్ళ మీద ఆపాదించడం ఆయన మొదటి నుంచి, ఇప్పుడు కాదు, మొట్టమొదటి నుంచి ఒక 6 సంవత్సరాల నుంచి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అంతగా మనం గుర్తించకపోయినా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గుర్తించే విషయం ఏంటంటే, తను ఏం చేస్తే ఆ ఇసుకలో ఇది జరిగింది, కానీ చంద్రబాబు అంతకుముందు చేసి ఉంటాడు, మద్యంలో ఇది జరిగింది, చంద్రబాబు మీద మద్యం కేసు ఒకటి పెడదాం, అది జరిగి ఉంటుంది. లేకపోతే ఇప్పుడు మనం ఏమేం చేసామో, ఎందరెందరు ఏం చేసామో అవన్నిట్లో కూడా అప్పుడు అతను చేసి ఉంటాడు కదా మనలాగే అని చెప్పేసి వాటిల్లో వెతికి వెతికి వాటిలో కేసులు పెట్టడం అన్నీ చూసాం. కానీ ఆయన ఏమనుకుంటున్నాడు అంటే ఆయన ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనుషులను ఆల్రెడీ తెప్పించాడని చెప్పి తెలిసింది. దానికి ఇది 10,000 మంది టార్గెట్ అని చెప్పేసి వాళ్ళ కార్యకర్త వాళ్ళ నాయకులే చెప్తున్నారు, 10,000 మంది జనాన్ని సమీకరిస్తున్నాం మీదకని చెప్పి, మీదకి వెళ్ళడానికి. ఇదంతా ఆయన మనసులో ఉన్నది, కనీసం పక్క వాళ్ళకు కూడా తెలియదని ఎవరికి తెలుస్తుంది పాపం. నిజంగానే సమీకరించడం ఇదంతా చేస్తున్నారు, దానికి తగ్గట్టుగా మేము శాంతి ర్యాలీని తీస్తామని సాధువులు, హిందూ మత పెద్దలు అందరూ తయారయ్యారు. కాషాయ వస్త్రాలు వేసుకుంటూ రెడీ అయిపోతున్నారు వాళ్ళను. వీళ్ళొక పక్క నుంచి, వాళ్ళొక పక్క నుంచి రేణిగుంట విమానాశ్రయం దగ్గర నుంచి అలిపిరి వరకు ర్యాలీలు వస్తే ఈ మధ్యలో ఏం జరుగుతుందన్న ప్రభుత్వం అన్నమాట భయపడింది. అటు వాళ్ళనే ఆందోళనకు గురి చేశారు సాధు పుంగవుల్ని, అటు ప్రభుత్వాన్ని అలర్ట్ చేశారు, వాళ్ళ కార్యకర్తల్ని చీట్ చేశారు. కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియని పరిస్థితిలో ఒక ఆయనకు మాత్రమే తెలుసు. కోట్లాది మంది భక్తులని ఉత్కంఠకు గురి చేశారు. ఏం జరుగుద్ది కొండ మీద, Jaganmohan reddy అసలు ఏం చేయాలనుకుంటున్నాడు, ఎందుకు 10,000 మందిని సమీకరించి తీసుకుని వెళ్తున్నారు అంటే ఇదంతా. ఇక చాలా మంది మాట్లాడుకునేది declaration, అది ఇంపార్టెంట్. declaration ఇవ్వడం ఆయనకు ఉద్దేశం లేదు, ఇష్టం లేదు కాబట్టి ఆయన వెళ్ళడు. declaration కోసం లేదని ఆయనకి తెలుసు, ఆయన వెళ్ళడం సంగతి ఆయనకి తెలుసు. మరి టీటీడీ అధికారులు కూడాను declaration అన్నది అధికారులే చూసుకుంటారని డిప్యూటీ సీఎం ఏమంటున్నారు, declaration అధికారులే చూసుకుంటారు, మీరెవరు కార్యకర్తలు కానీ కూటమి నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోకండి, అసలు వెళ్ళనివ్వండి, వదిలేయండి ఆయన్ని అని చెప్పేసి డిప్యూటీ సీఎం అనడం జరిగింది. దాని మీద వాళ్ళు అధికారులు ఏమనుకుంటున్నారు, ఇదేంటిది సంతకం తీసుకోకపోతే ఒక బాధ, ఆయన పెడతాడో పెట్టడో, ఎలా చేయాలా ఆపాలా, ఆపితే ఏం జరుగుతుందో అని వాళ్ళకి మొత్తం గందరగోళం అనే పరిస్థితిని క్రియేట్ చేశారు నేను అంతా. దీన్ని చూస్తే మొత్తంగా చూస్తే మనకి ఏమవుతుంది, అసలు ఇంతకీ విషయం మీకు చెప్పాల్సిన విషయం ఏంటి, నిన్నను మీరు వీడియోలో చూస్తే ఇక్కడ పక్కనే special court for CBI cases Hyderabad CBI case details filing number, case number ఇచ్చారు 3725/2017, filing date 28/8/2017, అంటే కేసు ఫైల్ అయిన తేదీ అనమాట. Registration number 2012/2017, registration date 28/8/2017. ఇది ఇలా ఉంటే సిఎన్ఆర్ నంబర్, ఇప్పుడు ఈ నెంబర్ కొడితే సిఎన్ఆర్ నంబర్ అని చెప్పేసి జూమ్ చేసి చూపిస్తాను, ఆ నంబరు మీరు చూడండి. ఆ నెంబర్ కొడితే మనకి అది దీంట్లో వెబ్లో ఓపెన్ అవుద్ది, కేసు తాలూకా డీటెయిల్స్ అన్ని ఓపెన్ అవుతాయి. ఆ నంబర్ కొట్టాలి. సిఎన్ఆర్ నెంబర్ ఎంత? TSHM0C0093382017. ఇది సిఎన్ఆర్ నెంబర్, కేసు తాలూకా సిఎన్ఆర్ నెంబర్. ఈ నెంబర్ కొడితే మనకి ఈ కోర్టులోను, ఈ కోర్టు హోమ్ పేజీలో ఈ నెంబర్ కొడితే మనకి ఆ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మీకైనా ఆ డీటెయిల్స్ వస్తాయి. First hearing date 19 May 2022. First hearing date 19 May 2022. Next hearing date 27 September 2024. అంటే నిన్నను 2024 సెప్టెంబర్ 27 అనేది ఎప్పుడో పెట్టుంటుంది ఈ డేట్. నెక్స్ట్ ఎప్పుడు హీరింగ్ అనేది ఇప్పుడు వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్ హీరింగ్ డేట్ నిన్న. అంటే ఆల్రెడీ ఇది కేసు హీరింగ్కి వచ్చింది. హీరింగ్లో ఉంటప్పుడు అటెండ్ అవ్వకపోతే ఒకసారి వాయిదా పడితే మళ్ళీ సమయం ఎప్పుడో పడుతుందో తెలియదు కోర్టులోను. ఇప్పుడు వాయిదా వేసేయాలి అంటే ఆయన మనకు తెలీదు, ఆయనే నాకు ఇలా tirumala క్యాంప్ ఉంది, అక్కడ ఇష్యూ జరిగింది, ఏదో అపచారం జరిగింది, వాళ్ళకు కూడా పూజలు అవన్నీ చేస్తాం, నేను కూడా చేయాలని చెప్పేసి నాకు అనుమతి ఇవ్వాలి కోర్టుకి అని చెప్పేసి పర్మిషన్ పెట్టుకుంటారు, పెట్టుకుని తీసుకుంటారు. అది మనకి తెలియదు. మనకేంటంటే వెళ్తున్నాను కరెక్ట్గా అప్పుడు డేట్ ఫిక్స్ చేయడమే. tirumala వెళ్ళటానికి తేదీ పెట్టుకుంటే ఈ తేదీని చూసే పెట్టుకున్నారు. అంటే ఇది ఎంత ఇదండి, కనీసం మనం ఆపద మొక్కులు వాడా అని చెప్పేసి నేను రేపు వస్తాను ఎల్లుండి వస్తానని మొక్కుకుంటాం. నమ్మకం ఉన్న వాళ్ళు హిందువులు ఎవరైనా సరే అలా చేస్తారు. మరి ఇది ఎంత మోసం అండి. మీకు తెలిసి నేను వెళ్ళను అని పోనీ అక్కడికి అదే రోజు సెట్ చేసుకొని అక్కడ కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకున్నప్పుడు వెళ్ళాలి కదా.
కానీ మళ్ళీ వెళ్ళలేదు. అని ఎవరైనా వద్దన్నారా? ఎవరు వద్దనలేదు. ఇది పరిస్థితి. ఇంతటి కారణం ఉంటే చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి మేము వద్దనలేదు, ఆయన ఎందుకు రాలేదు అని చెప్పడం, ఎవరిని అడ్డుకోకండి అని చెప్పేసి కార్యకర్తలకి చెప్పడం, అలర్ట్ చేయటం, అధికారులకు అలర్ట్ చేయటం, గొడవలు జరగకుండా చూడండి అని చెప్పేసి చాలా మంది ఏమనుకున్నారంటే, చాలా మంది ఫస్ట్ ఇక్కడ ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది ఆలోచన. ఒకవేళ అక్కడ మూకుమ్మడిగా అందరూ ఆ వెళ్ళే సందర్భంలో నినాదాలు గట్రా చేస్తుండి ఎవరో ఒకరు రెచ్చిపోయి ముందుకెళ్ళి అలాగే ఆలు ఈలు గలాటలాగా కొట్టుకోవడం అది జరుగుద్దేమో, భక్తుల మీద అక్కడ వచ్చినటువంటి సామాన్య భక్తులు ఎవరైతే ఉంటారో రాజకీయాలకి వీళ్ళకి టీడీపీకి వైసీపీ అని జనసేన అని బీజేపీ అని సంబంధం లేకుండా, రాజకీయాలకు సంబంధం లేకుండా వచ్చిన సామాన్య భక్తులు ఉంటారు కదా, వాళ్ళ మీదకి దాడి చేసి దాన్ని కూటమి ప్రభుత్వం మీదకి నెట్టేయాలనుకున్నారో, లేకపోతే తమ వారి చేత తమ మీదకే దాడి చేయించుకొని, అంటే ఒక మరొక కోడికత్తెలో లేకపోతే మరొక గులకరాయిలాగో తమ మీదకి తమ వారి చేత దాడి చేయించుకొని దాన్ని కూటమికి దాంతో అప్రతిష్ట పాలు చేయాలని అనుకున్నారో అని ఈ రెండు అనుమానాలు కూటమి వర్గాల్లో వేధించాయి. ఖచ్చితంగా ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది అని. ఇక declaration అంటే ఖచ్చితంగా declaration ఇవ్వరు అనే సంగతి నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు అందరూ చెప్తూనే ఉన్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అసలు declaration క్వశ్చన్ లేదు, ఆయన declaration ఎందుకు ఇవ్వాలి, ఇంతకు ముందు వెళ్ళేటప్పుడు లేదు, ఇప్పుడే ఎందుకు అడుగుతున్నారు declaration అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇవ్వకపోతే మేము ఎలా చెయ్యము అని చెప్పేసి అధికారులు అంటున్నారు. ఇది ఏం జరుగుద్ది, ఎక్కడికి దారితీస్తుంది ఈ పరిస్థితి అనుకునే టైంలో తాజాగా చక్కగా ఫ్రెష్గా తయారై ప్రెస్ ముందుకు వచ్చి నేను వెళ్ళట్లేదు, దానికి కారణాలు ఇవి, ఈ విధంగా చెప్పారు. నాది మానవత్వం, నాకు మతం కాదు ముఖ్యం, మానవత్వం, declaration మీద అలా రాసుకోండి అని చెప్పారు. కానీ ఈ మహానుభావుడు మానవత్వం వెనుక ఆయన అభిమతం ఇంతవరకు ఇంతటి అభిమతం ఉందని సంగతి మనకు తెలియదు. ఇప్పుడే అంతా అందరికీ తెలిసే ఉంటుంది ఈ పాటికి, ఎందుకంటే చాలా మంది అది చూసే ఉంటారు, సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ వైరల్ అవుతున్నాయి. ఇటువంటి కారణాలు ఉంటప్పుడు ఒకరోజు ముందో వెనుకో తెలుస్తుంది కదా, ఎందుకు ఇలాంటి అసత్య ప్రచారాన్ని చేసుకోవాలి, ఎందుకు ఆటలు ఆడుకోవాలి? శ్రీవారితో కూడా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామితో కూడా వారి భక్తుల మనోభావాలతో కూడా ఎందుకు ఆటలాడుకోవాలి? మీ మీద అభిమానంతో మీతో ఫాలో అవ్వాలనుకున్న మీ కార్యకర్తల్ని వాళ్ళు మీరు ఎందుకు మోసం చేయాలి? ఇంత ప్రభుత్వానికి ఇంత టెన్షన్ క్రియేట్ చేయడం దేనికి? ఇవన్నీ కాదా డైవర్షన్ పాలిటిక్స్ అంటే? నేనైతే అలాగే అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.